Hello everyone, welcome to Secrets of Nature Life and Food. ఇవాళ మనం ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ పికిల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. క్యాబేజీ ఊరగాయ ఇది కరకరలాడుతూ అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని చాలా సింపుల్ అండ్ ఈజీ విధానంలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆవాలు, మెంతులు కొంచెం హీట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు తగినంత తీసుకొని వాటిని మిక్సీలో వేసి ఇలా పొడి చేసి ఉంచుకోవాలి. క్యాబేజీ ముక్కల్ని తరిగి పెట్టుకొని ఉంచుకోవాలి. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇలా కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీసి కారం సరిపడినంత ఉప్పు, ఒక టీ గ్లాసులో కారం, టీ గ్లాస్ అంతా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీకి. క్యాబేజీ పచ్చడి చేసేటప్పుడు క్యాబేజీ కొంచెం ముదురుగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది. మనం మిక్సీ చేసి ఉంచుకున్న ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం వేసి మొదటగా మిక్స్ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీ ముక్కల్ని కూడా వేసి దానిలో మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిన తర్వాత just one or two minutes అలాగే ఉంచటం వల్ల కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఆ తర్వాత దానిలో అంతే టీ గ్లాస్ అంతా oil one and half glass add చేసుకోవాలి. అంతే, ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని వదిలేయాలి. ఆ తర్వాత ఆ తర్వాత అంతే టీ గ్లాస్ అంతా నిమ్మకాయ రసం తీసుకొని ఉంచుకోవాలి. పులుపు ఎక్కువ తినని వాళ్ళు కొంచెం తక్కువ నిమ్మరసం తీసుకోవచ్చు. నేను సరిపడినంత నిమ్మకాయ రసం యాడ్ చేసి టీ గ్లాసులో దాన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, దాని మిశ్రమాన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ గ్లాస్ జార్లో నిల్వ ఉంచాలి. టూ డేస్ అయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలి. చూస్తే ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది, అంటే పచ్చడి ఊరింది అని అర్థం. ఇంకా we can serve in వేడివేడి అన్నంలో ఈ క్యాబేజీ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. For more healthy recipe please share, subscribe to my channel. Thank you so much.